చాలా సందర్భాల్లో మానవులంగా మనందరి జీవితాల్లో మనం ఎదుర్కొంటూ ఉంటాం, కొన్ని ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటూ ఉంటాం. మనం కొన్ని కొన్నిసార్లు చేసే ప్రయత్నాలన్నీ విఫలమైపోతూ ఉంటాయి. అరే అనవసరంగా చేశానే అనిపిస్తుంది, లేకపోతే నేను నా శక్తిని ఇన్వెస్ట్ చేసి నా ఎఫర్ట్స్ పెట్టి నేను ఏ ఫలితాన్ని పొందుకోలేకపోయానే, అంత నిష్ఫలమైపోయింది, ప్రయోజనం లేకుండా పోయిందే అని చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంది కదా. ఇంకా నేను ఇది చేయలేను, నేను చేతులు కట్టుకొని కూర్చుంటే బాగుండు, ఏమి చేయకుండా అలా నేను ప్రశాంతంగా కూర్చుంటే బాగుండని మనకు అనిపిస్తుంది. కానీ ఈ నూతన సంవత్సరంలో ఒకవేళ అలా అనుకున్న విషయాలు ఏమైనా ఉన్నాయేమో వాటిల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ 2025 సంవత్సరం దేవుడు మనకిచ్చిన మరొక క్రొత్త అవకాశంగా, మరొక క్రొత్త ఆపర్చునిటీగా మనం సద్వినియోగం చేసుకుంటూ మరలా ప్రయత్నం చేయడం మొదలు పెడదాం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకంటే చాలా ఉంటాయి, చాలా సందర్భాల్లో చాలా పరిస్థితులు మనల్ని it's better you give up అనిపిస్తాయి మనకి. ఇంకా నువ్వు ప్రయత్నం చేయడం మానేస్తే మంచిది అనిపిస్తుంది, ఇంకా నువ్వు దీన్ని వదిలేస్తే బాగుండు అనిపిస్తుంది, లేకపోతే ఇంక ఇది నీ వల్ల కాదులే అనిపిస్తుంది. కానీ అపోస్తులైన పౌలు అంటాడు కదా, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కనుక నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక ఒక 100 సార్లు నువ్వు ఫెయిల్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక 1000 సార్లు నువ్వు ఫెయిల్ అయి ఉండొచ్చు. నువ్వు ఎన్నిసార్లు ఫెయిల్ అయినా నువ్వు ఫెయిల్ అయ్యావని 2024 సంవత్సరంలో నీ జీవితాన్ని ముగించేయలేదుగా దేవుడు. నీకు మళ్ళా 2025 సంవత్సరం ఎందుకు ఇచ్చాడంటే నువ్వు మరలా ప్రయత్నం చేయడానికి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. It's never too late to give up. ప్రయత్నించకుండా, ప్రయత్నించడం మానేయడానికి అవసరత లేదు. Come on, keep trying, keep moving, keep flying, keep running. పరిగెత్తండి, ఎగరడం మానమాకండి, ఎగురుతా ఉండండి. ఎగురుతా ఉంటే మీరు కింద పడుతున్నట్లు మీకు అనిపిస్తుంది, it's okay. ఒకసారి పడినా మళ్ళా మీరు తిరిగి లేస్తారు. పక్షిరాజు ఉంటుంది, పక్షిరాజు ఏం చేసిందంటే దాని పిల్లలకి ఎగరటం నేర్పించడానికి గూడు రేపిద్దంట. ఏం చేసింది చెప్పండి? దాని పిల్లలకి ఎగరటం నేర్పించడానికి గూడు రేపేసిద్ది. తల్లి గూడు రేపేసిందని తల్లి మీద కచ్చితో ఊగిపోతాయి ఆ పిల్లలు. ఊగితే కానీ అంత ఎత్తునుంటుంది కదా ఆ గూడు, అంత ఎత్తు నుంచి ఎగరటం మొదలు పెడితే అవి అలా ఎగురుతుంటే వాటికి ఎగరటం రాక వాళ్ళ అమ్మ ఏమో ఎగురుతా చూపిస్తూ ఉంటే వాటికి ఎగరటం రాదు. అయినా అవి కింద పడిపోతూ ఉంటే కింద పడుతున్నా కూడా అంతే చూసిద్ది. అవి శక్తి అంతటిని కూడగట్టుకొని మళ్ళా పైకి లెగుస్తాయి, మళ్ళా పైకి లెగుస్తాయి, మళ్ళా కింద పడతాయి.
పూర్ణ శక్తితో రెక్కలు అలా చాపి ఎగరటం వచ్చేంత వరకు ఆ తల్లి ఏం చేసిద్దంటే వాటిలో అలా చూస్తూ ఉండిద్ది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అలా ప్రయత్నించి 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 ఏ రోజైనా పక్షిరాజు యొక్క పిల్లలు ఓడిపోతున్నాయా అండి? ఓడిపోతున్నాయా? ఓడిపోవట్లేదుగా. ఒక రోజు కాకపోతే రెండో రోజు, ఒకసారి కాకపోతే రెండోసారి, మూడోసారి, నాలుగోసారికైనా పక్షిరాజు పిల్లలకి ఎగరటం వస్తుంటే, దేవుని పిల్లలమైన మనము ఒకరోజు ఫెయిల్ అయిపోతే, రెండు రోజులు ఫెయిల్ అయిపోతే, ఒక 100 సార్లు ఫెయిల్ అయిపోతే ఖచ్చితంగా 101వ అయినా మనం ఖచ్చితంగా గెలుస్తాం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే మీ ప్రయత్నాలు ఏం చేయొద్దు చెప్పండి? మానొద్దు. మీ ప్రయత్నాలు మానొద్దు. ఏదో ఒక రోజు మీరు అనుకున్నది చేయగలరు. ఏదో ఒక రోజు మీరు చేయాలనుకున్నది మీరు చేయగలరు. Don't give up. ప్రయత్నించడం మానమాకండి. ఈ 2025 సంవత్సరం దేవుడు మనకిచ్చిన మరొక ఏమనుకున్నా చెప్పండి? అవకాశం. ఇది ఒక opportunity to try the new things. క్రొత్త విషయాల్ని మనం ఎక్స్ప్లోర్ చేయడానికి, క్రొత్త విధానాల్లో మనం అభివృద్ధి పొందడానికి, క్రొత్త విధానాల్లో దేవుని కోసం వాడబడటానికి ఇది మనకి ఇంకొక అవకాశంగా మనం ఏం చేద్దామంటే మన ప్రయత్నాల్ని మనం ముందుకి కొనసాగిస్తూ ఉన్నాం. ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టారా, అయ్యో ఇది అవ్వట్లేదు, సక్సెస్ఫుల్ అవ్వట్లేదు అని మీరు దాన్ని వదిలేశారేమో. లేదు, రీస్టార్ట్, మళ్ళీ స్టార్ట్ చేయండి. ఈ సంవత్సరం మీ వ్యాపారాన్ని దేవుడు దీవిస్తాడు. ఇదిగో ఒక ఉద్యోగాన్ని మీరు మొదలు పెట్టారేమో, ఈ ఉద్యోగం నా వల్ల కావట్లేదని మీరు you may have given up. మరలా దాన్ని ప్రయత్నం చేయండి, మరలా ఆ ఉద్యోగంలో చేరండి, మరలా సంపాదించడం మొదలు పెట్టండి, మళ్ళా కష్టపడండి. లేకపోతే మీ ఆత్మీయ జీవితాల్లో, మీ విశ్వాస జీవితాల్లో కూడా కొన్ని కొన్నిసార్లు ఇంకా నా వల్ల కాదులే అనిపిస్తుంది. కొత్త సంవత్సరం వస్తే ఇక రోజు ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయాలి అనిపించింది. ఒక రోజు చేస్తాం, 2 రోజులు చేస్తాం, 3 రోజులు చేస్తాం, మళ్ళీ నట్టు పడిద్ది, ఫుల్ స్టాప్ పడిద్ది, ఇంకా మన వల్ల కాదులే అనుకుంటాం. కానీ ఇవన్నీ మనం చేసే పనులు కాదనిపిస్తుంది. Do not give up your spiritual life too. మీ ఆత్మీయ జీవితాలని కూడా, మీ ఆత్మీయ జీవితాల్లో కూడా ప్రయత్నం చేయటం మానొద్దు. నాలుగో రోజు ఆపేశారా, ఇంకా అయిపోయింది అనుకోమాకండి. ఐదో రోజు మళ్ళా ప్రయత్నం మొదలు పెట్టండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఓ నెల రోజులు చేసి ఆగిపోయారా, అంతటితో ఆపివేయద్దు, మళ్ళా ప్రయత్నం చేయండి. Consistency is the key. మీరు చేస్తూ ఉండడం, మీరు ఎప్పుడు ప్రతి నిత్యం దాన్ని సాధన చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఏదైనా మొదలుపెట్టి దాన్ని మధ్యలోనే వదిలేసే ప్రయత్నం చేయమాకండి. ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉండండి. పడదనారా తిరిగి లెగవండి, పడిపోయిన దగ్గరే ఉండొద్దు, తిరిగి లెగిచి నడవండి. నడుస్తున్న వాళ్ళు నడుస్తున్నట్లు ఉండమాకండి, పరిగెత్తండి, పరిగెడుతున్న వాళ్ళు చాలులే అనుకోమాకండి, ఎగరడం మొదలు పెట్టండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ప్రభు ఏమన్నాడు? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుకుంటారు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పై పైకి ఎగిరెదరు. ఈరోజు నువ్వు నడుస్తున్నావేమో, పరిగెత్తడం మొదలుపెట్టు. పరిగెడుతున్నావేమో, ఎగరడానికి శక్తిని ప్రభు అని ప్రభుని అడుగు. కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం మాననే మానదు. ఈ సంవత్సరం మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని దేవుడు సఫలపరచును గాక. మన ప్రతి ప్రయత్నాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. కానీ మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఆమేన్ ఆమేన్ అనుకుంటే సరిపోదు అన్నిటికీ. Your efforts also matters. మీ ప్రయత్నం అంటే మీ శక్తి, మీ యొక్క ఎఫర్ట్స్ అంటే మీరు పని చేయడం కూడా కావాలి, మీరు ప్రయాసపడడం కూడా కావాలి. కనుక ప్రయాసపడండి, ప్రయత్నం చేయండి, ముందుకు వెళ్ళండి. బైబిల్ గ్రంథంలో ఏలియా ఉన్నాడు. ఆయన he almost gave up his life. ఇంకా ఈ జీవితమే వేస్ట్ అనుకున్నాడు. యెజబెల్ రాణి చంపడానికి తిరుగుతుంటే, అయ్యి బాబోయ్ ఇంక ఆడదాని చేతిలో చచ్చే కంటే బయటికి వెళ్ళి దేవా నన్ను చంపు అనుకోవటం బెస్ట్ అని అరణ్యంలోకి పరిగెత్తి బదరీ వృక్షం కింద కూర్చొని, ప్రభా ఇంక అయిపోయిందయ్యా ఈ జీవితం, ఇంక తీస్తే నువ్వే అంతం చేసేయ్ అని నిరాశ చెందుతున్నాడు. దిగులు చెందుతా ఉన్నప్పుడు దేవుని దూతొచ్చి ఏలియాని లేపి ఏలియాకి ఆహారం ఇచ్చి నీళ్ళు ఇచ్చి, లేదు ఏలియా, నువ్వు ప్రయత్నించడం మానకూడదు, ఇంకా నీ ప్రయాణం చాలా ఉంది, నువ్వు ముందుకు వెళ్ళాల్సిన మార్గం చాలా ఉంది, లే శక్తిని తెచ్చుకో, ముందుకు వెళ్ళు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో కూడా అదే మాట్లాడుతున్నాడు. You may have almost given up your life. నువ్వు కూడా ఇంకా నా జీవితం అయిపోయింది, కొత్త సంవత్సరం వచ్చినా ఏం ఉపయోగం, ఇంక ఇదే జీవితం అన్నట్లు ఉండొద్దు. Do something, keep running, keep moving. ప్రభు మీతో ఉన్నాడు. ప్రభు మిమ్మల్ని ముందు ముందుకి ముందు ముందుకి నడిపిస్తూ మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఈ సంవత్సరం మనకు వచ్చిన వాగ్దానం ఏంటి? కొత్త సంవత్సరం వాగ్దానం చెప్పండి. అందరూ డోర్లు వేసుకున్నారు కదా. మీతో ఉన్నవాడు మీ దేవుడైన యెహోవా. ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన పక్షాన ఉన్నాడు. కనుక మనతో ప్రభు ఎప్పుడు తోడుగా ఉన్నాడని ఈ 2025 సంవత్సరం అంతా దేవుడు మనకు ఒక ఆశీర్వాదకరమైన సంవత్సరంగా మార్చబోతున్నాడని మన ప్రయత్నాన్ని మాత్రం మనం మానక చేస్తూ.